ఏపీలో దారుణ ఘటన నెలకొంది కాకినాడ జిల్లా తూణిలో స్కూల్ కి వెళుతున్న ఎనిమిదో తరగతి చదువుతున్న బాలికపై టీడీపీ నేత తాటిక నారాయణరావు అగాత్యానికి యత్నించడం జరిగింది అనంతరం పోలీసులు బుధవారం రాత్రి కోర్టుకు తరలిస్తుండగా మూత్ర విసర్జన కోసం వెళ్లి చెరువులో దూకేసిన నిందితుడు గజ ఈతగాలతో గాలింపు చర్యలు చేపట్టగా మృతదేహం లభ్యమైంది స్కూల్ అమ్మాయిని తీసుకొచ్చి మీరు తుని నీ

ఎలా తీసుకొచ్చి తోటలో తీసుకొచ్చి అమ్మాయిల్ని పా చేస్తున్నా పాడు చేస్తాము అమ్మాయి పని పాత్ర వచ్చిందంటే అమ్మాయి ఎలా ఉన్నావు అమ్మాయి చేపట్టుకుంటాను మరి ఎవరో నువ్వు తెలియకుండా నువ్వు పట్టుకుని నువ్వు ఏం చేస్తున్నావు అమ్మాయి బట్టలు నువ్వు ఏం చేస్తున్నావు చెప్పు నువ్వు అమ్మాయి చేపట్టేవ్ మాట చెప్తున్నాను అమ్మాయి బట్టలు కొన్ని చెప్తాను పోలీసులకు ఫోన్ చేస్తే కానీ పోయి నువ్వు బయట బుద్ది ఫోన్ చేసి మీరు చిన్నప్పటిను తీసుకొచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ తోటలోకి మీకు ఎక్కడ మీరు అడ్రస్ అయితే ఏ ఊరు మీది మీది ఏ ఊరు చెప్పు తునీ ఏ ఊరు తునీ పేట

చాలా మీరు చెప్తాను ఎవరైనా చేసి ఎవరో ఎవడో వచ్చే చెప్తాను ఎవడు చెప్పు ఎవడు నువ్వు బండి బండి కూడా చెప్తాను

ايه ني ايه ني هاي جي هاي جي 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 جي